అందరికీ నమస్కారం. మనం ఇరవైవ శ్లోకంలో కపిధ్వజుడైన అర్జునుడు తన ధనస్సును ఎత్తి తన రథాన్ని రెండు సైన్యాల మధ్య నిలపమని శ్రీకృష్ణుడిని కోరాడు. అది మనం చూసాం. ఇప్పుడు ఇరవై ఒకటి మరియు ఇరవై రెండవ శ్లోకాల్లో అర్జునుడి ఆ కోరిక వెనుక ఉన్న అసలు కారణాన్ని మరియు ఆ కోరికకు కృష్ణుడు ఎలా స్పందించాడో వివరిస్తాయి. అర్జునుడు శ్రీకృష్ణుడిని ఇలా అడుగుతున్నాడు: ఓ అచ్యుత, ఇక్కడ యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్న వారిని నేను ఎవరితో పోరాడాలో వారిని ఒకసారి స్పష్టంగా చూడాలి. చెడు బుద్ధి గల దుర్యోధనుడిని యుద్ధంలో సంతోషపెట్టడానికి వచ్చిన రాజులను, యోధులను చూడాలనుకుంటున్నాను. ఈ శ్లోకాలలో అర్జునుడి కోరిక చాలా లోతైన విషయాన్ని సూచిస్తుంది. మొదటిది, అర్జునుడు ఎవరితో పోరాడాలో చూడాలనుకుంటున్నాడు. అది కేవలం సైన్యాన్ని లెక్కించడానికి కాదు. యుద్ధంలో పాల్గొంటున్న తన బంధువులను, గురువులను, స్నేహితులను చూసి అతని మనస్సులో మొదలవుతున్న జాలిని, మోహాన్ని సూచిస్తుంది. ఈ యుద్ధం యొక్క భయంకరమైన పరిణామాలను అంచనా వేయటానికి అతను ప్రయత్నిస్తున్నాడు. దుర్యోధనుడి చెడు ఆలోచనల వల్లే ఈ యుద్ధం జరుగుతోందని అర్జునుడు నమ్ముతున్నాడు. ముఖ్య విషయం ఏమిటంటే, అర్జునుడు శత్రువుల బలంతో భయపడటం లేదు, కానీ తన వారిని చంపాల్సి వస్తుందని భయపడుతున్నాడు. మూడవది, అర్జునుడి వినతిని విన్న శ్రీకృష్ణుడు వెంటనే రథాన్ని రెండు సైన్యాల మధ్యలో నిలబెట్టాడు. శ్రీకృష్ణుడు ఎటువంటి ఆలస్యం చేయకుండా అర్జునుడి కోరిక నెరవేర్చాడు. ఇది భగవంతుడు తన భక్తుడి ప్రతిభ కోరికను చిన్నదైనా సరే నెరవేరుస్తాడనే నమ్మకాన్ని ఇస్తుంది. రథాన్ని సరిగ్గా భీష్ముడు, ద్రోణాచార్యుల ముందు నిలపడం ద్వారా అర్జునుడిని పూర్తిగా ధర్మం వైపు నెట్టడానికి కృష్ణుడు సిద్ధమవుతున్నాడు. ఈ శ్లోకాల నుండి మనం నేర్చుకోవాల్సింది ఏమిటంటే, మనం జీవితంలో ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకునే ముందు ఆ నిర్ణయం యొక్క పరిణామాలను స్పష్టంగా చూడటానికి ప్రయత్నించాలి. అర్జునుడిలాగే మనం కూడా ఒక్కసారి మన లక్ష్యానికి అడ్డుగా ఉన్న వ్యక్తులు మనకు ఇష్టమైన వారే కావచ్చు. అప్పుడు ధర్మం వైపు ఎదుర్కోవడానికి మనం అప్పుడు మన అంతరంగ జ్ఞానం యొక్క సహాయం అవసరం. అంటే మన మనస్సులో ఏమనుకుంటున్నాం అనేది చాలా ముఖ్యమైనది. మనం చేసే ప్రతి పనిలో ధర్మానికి ప్రేమకు మధ్య సంఘర్షణ వచ్చినప్పుడు మనం ఎటువైపు నిలబడతామో పరీక్షించుకోవడానికి ఈ సన్నివేశం చాలా ఉపయోగపడుతుంది. రథం సరిగ్గా రెండు సైన్యాల మధ్యలో భీష్ముడు మరియు ద్రోణాచార్యుల ముందు నిలిచింది. ఇటువైపు పాండవులు మరియు అటువైపు కౌరవులు స్పష్టంగా కనిపించారు. తన చుట్టూ ఉన్న ఆ బంధువుల గుంపును చూసిన తరువాత అర్జునుడి మనస్సు ఎలాంటి విషాదంలోకి వెళ్ళింది? ఆ గొప్ప యోధుడు యుద్ధం చేయలేనని చెప్పడానికి కారణమేమిటి తెలుసుకోవడానికి మనం తరువాతి శ్లోకంలో కలుద్దాం. హరే కృష్ణ.